అందరికీ నమస్తే. అంతా మంచిగానల్లా? నేను కూడా మంచిగా ఉన్నా. నేను ఇవాళ మీకోసం బొచ్చెడు Kathrnak Varthalu పట్టుకొచ్చిన. మరి జప్పున చెప్పుకుందాం పారి. అంతకంటే ముందుగాల హెడ్లైన్స్. చాలైంది అమర్నాథ్ యాత్ర, గట్టి బందోబస్తు పెట్టిండ్రు అంతటా. బడితే పూజ చేసిండ్రు బడి పంతులకు, పొట్టు పొట్టు తన్నిండ్రు జనాలు. స్కూల్ కోసం రోడ్డెక్కిన పోరలు కలెక్టర్కు చెప్పుకుంటారట బాధలు. నడి రోడ్డు మీద రచ్చ రచ్చ, రాపిడో డ్రైవర్ చేసిండు పిస్సా పిస్సా. టీచర్ బడి పంతులంటే దేవుళ్ళతోని సమానం. అమ్మ నాయన తర్వాత వాళ్ళే కదా. పిల్లలను వాళ్ళ చేతుల పెట్టి అమ్మ నాయన గుండె మీద సెయ్యేసుకొని వండుకుంటారు. మరి అసొంటప్పుడు టీచర్లు ఎంత నమ్మకంగా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి. చాలా మంది మంచి టీచర్లే ఉన్నారు, కానీ కొందరు మాత్రం కంతిరోలు పాడుపడ్డారు. అసొంటి కంత్రి పంతులను జనం గట్టిగా అరుచుకున్నారు. ఆగో.
గీ బట్టగుండు పంతులకే సన్మానం జరిగింది. అయ్యో సారును పట్టుకొని బట్టగుండు గిట్టగుండు అంటున్నవేంది అనేరు. మరి సారు చేసిన కళాపోషణ చిన్నదా మరి, అందుకే పొట్టు పొట్టు దంచిర్రు. ఇంకా నాలుగు దన్ననుండే నాకైతే గిట్లనే అనిపించింది. అసలేమైందో చెప్తా. ఈ బడి పంతులు నెల్లూరు జిల్లా తూర్పు బోయమడుగు స్కూల్లా పాఠాలు చెప్తాడట. పేరు వెంగయ్యనట, వెంగయ్య. మరి సారన్నప్పుడు పిల్లలకు పాఠాలు చెప్పాలే కదా, కానీ చదువుకునే తందుకొచ్చిన ఆడపిల్లలను షిడాయించుడట, వాళ్ళను గోసవుచ్చుకునుడట, గలీజ్ గలీజు పనులు చేస్తాడట వాళ్ళతోని, వాళ్ళను బెదరగొట్టి ఎక్కడెక్కడికో పట్టుకపోతాడట. ఇక చెప్పుర్రి, ఇసొంటి సార్ను ఏం చేయాలే? అసలు మనిషేనా? బిడ్డలెక్క చూసుకోవాల్సిన బడి పిల్లలను గిట్ల గోస పుచ్చుకునుటంటే ఏందొల్లా? ఇంటుంటే నాకు బీపీ లేత్తాంది. మరి పిల్లల తల్లిదండ్రులకు ఇంకెట్లా అనిపియాలే? వాళ్ళు బడికాడికచ్చి ఈ సార్ను కొట్టిర్రు. మరి కొడుతుంటేనన్నా తప్పైపోయింది అని కాళ్ళ మీద పడి ముక్కు నాలుకకు రాయాలనా? ఏ మీకేమైతాంది, మీ పిల్లలను బనాయించినా అని ఉల్టా దబాయించుడట. ఇక చెప్పుర్రి, ఈ సార్కు ఎందుకంత గర్ర కావచ్చు? ఓ అమ్మా, ఏమైందో జర చెప్పు నువ్వు.
తూర్పు బోయమడుగు పాఠశాలలో విద్యా కమిటీ నెంబర్ నేను.
ఈరోజు వెంగయ్య సార్ అనే అతను ఎస్టీ అమ్మాయిని ఒక అమ్మాయిని తీసుకొని పోయి గందరగోళం అయి ఉంటే మేము పేరెంట్స్ అడగటానికి వెళ్ళాము. వెళ్తే మీ పాపని దేశపాలేదు సంతోషించండి అని మా మేము కలబడి మమ్మల్ని ఇనప రాడ్లు తీసుకొని పొడవ పోయేసరికి గ్రామస్తులందరూ గలబా చేశారు. అతను పరారయ్యాడు.
ఇన్నారా? ఇక లాస్టుకు పోలీసుల చీడిపిచ్చిర్రు. సార్ను పోలీస్ టౌన్కెళ్ళి పట్టుకపోయిర్రట. కేసు కట్టి దర్యాప్తు చేత్తాండ్రు. చూసినవా జమానా ఎట్లా మారిపోయిందో? గా బడి పంతులకు గిదేం రోగము, చిన్న పిల్లలతోని గిసోంటి తమాషాలేంది? ఇసొంటోళ్లను ఏం చేసినా పాపం లేదనిపిస్తాంది నాకైతే.
ఈ లంచాల కగ్గి పెట్ట. ఈ లంచాలు తీసుకునేటోళ్లకు చేతులు ఎట్లత్తాయో ఏం పాడో. దినాం ఎంతమంది దొరికినా తీసుకునేటోళ్ళు తీసుకుంటూనే ఉన్నారు, దొరికేటోళ్ళు దొరుకుతూనే ఉన్నారు. ఈ లంచాలు తీసుకునేటోట్ల ఆడ మగ అన్న ఫరక్ కూడా ఉంటలేదు. పోటీలు పడుకుంటా మరీ తీసుకుంటుర్రోళ్ళ. అగో హైదరాబాద్ పట్నంలా ఇంకో మేడం గారు దొరికిర్రు, మీరు సన్మానం చెయ్యురి మరి.
అగో సునీత మేడము సెల్ఫీ ఫోటో తీసుకుంటుందా లేకుంటే ఇన్స్టాగ్రామ్ కోసం వీడియో తీత్తాందా? గట్లనే అనుకునేరు ఆయింత. అసలే మేడం గారు మస్తు బాధలో ఉన్నారు, మళ్ళా మీరు పుండు మీద కారం జల్లితే ఇంకేమన్నా ఉన్నదా? సరే సరే అసలు సంగతి చెప్తా. మేడం గారి ముంగట 500 రూపాయల నోట్లు రంగు నీళ్ల సీసాలున్నాయి కదా, ఇక ఈ పాటికే సమజై ఉండాలే మీకు కూడా. మేడం లంచగొండి మేడమట. హైదరాబాదు GHMC Kukatpally zone revenue డిపార్ట్మెంట్ల ఈమె సీనియర్ మేడమట. లంచాలు తీసుకున్నట్ల కూడా సీనియరే అయి ఉండాలే. ఎవలియో ఆస్తిపత్రాలల్లా పేర్లు మార్చేందుకు మేడం గారు 30,000 లంచం అడిగింది. అరే అన్నీ చక్కగానే ఉన్నాయి మేడం, మళ్ళా లంచం ఎందుకు అంటే లంచం ఇత్తనే దస్తఖత్ చేత్తా అని చెప్పిందట. ఇక ముచ్చట ఏసీబీ ఆఫీసర్లకు ఎరికైంది. వాళ్ళు ఉపాయంతోని మేడంను గిట్ల పట్టుకున్నారు. అసలు జిహెచ్ఎంసీ ఆఫీసులల్లా ఈ లంచగొండి ఆఫీసర్లు బగ్గ మోపైరనిపిస్తోందల్లా. మొన్నటికి మొన్న కూడా గిట్లనే ఇద్దరు మేడాలు దొరికిర్రు. ఇప్పుడు ఈ సునీత మేడం.
అసలు మాకు ఒక వారం రోజుల క్రితము ఒక కంప్లైంట్ మా ఆఫీస్ అప్రోచ్ అయ్యాడు. ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ సెక్షన్లో ఒక senior assistant M Sunitha senior assistant గారు మ్యూటేషన్ కోసం అతను అప్లై చేసుకున్నాడు. ఆన్లైన్లో చేసుకుంటే దాంట్లో హార్డ్ కాపీస్ కావాలని పంపించేసి అది ప్రాసెస్ చేయాలంటే ఒక 80,000 రూపీస్ అవసరం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారు. దాన్ని ఆ 80,000 ఇవ్వలేనని చెప్పేసి అతను ఇక్కడ ఒక 2-3 రోజులు బార్గెన్ చేశాడు. చివరకు 30,000 రూపాయలైనా ఎట్టి పరిస్థితుల్లో లంచం ఇవ్వాల్సిందే అని చెప్పి ఆమె అగ్రి అయిపోయింది 30,000కు. ఆ 30,000 రూపాయలు తీసుకొని ఈ రోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాడు అతను. అది కేసు రిజిస్టర్ చేసేసి మేము అక్కడి నుంచి బయలుదేరి వచ్చాము. కంప్లైంట్ లోపలికి వెళ్ళగానే ఆ 30,000 రూపాయలు తీసుకొని అతని ఫైల్లోనే పెట్టేసి డ్రాలో పెట్టుకున్నది. ఇమీడియట్లీ మేము వచ్చి పట్టుకున్నాము. హ్యాండ్స్ కూడా చేతులు కడిగించాం. ఫినాప్థలిన్ టెస్ట్ కూడా సక్సెస్ అయింది. రైట్ హ్యాండ్ తో ఆమె అమౌంట్ తీసుకుంది కాబట్టి రైట్ హ్యాండ్ ఫింగర్స్ కలర్ వచ్చాయి. తర్వాత స్వాబ్స్ కూడా చెక్ చేశాము. ఎక్కడైతే మనీ ఉన్నాయో ఆ డ్రాలోకి వెళ్ళి మనీ తీసి ఆ ఫైల్ కూడా మేము ఇచ్చేసాము. అది కూడా కలర్ వచ్చేది.
ఓ దిక్కు ఏసీపీ ఆఫీసర్లకు దొరుకుతూనే ఉన్నారు, ఇంకో దిక్కు తీసుకునేటోళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. అంటే వాళ్లకు భయం ఎందుకు అత్తలేదు కావచ్చు, మా అంటే సస్పెండ్ చేస్తారు కావచ్చు, నౌకరేం బోదు కదా అన్న ధైర్యమా ఎట్లా? ఎన్నడు బుద్ధత్తతో ఏందో పో.
ట్రాఫిక్ నియమాలు పాటించుము, అతివేగం అనార్థము, రాంగ్ రూట్లో వెళ్ళరాదు, సిగ్నల్ జంప్ చేయరాదు, నెత్తికి హెల్మెట్ పెట్టుకోవలెను, కార్లా కూసుంటే సీట్ బెల్ట్ తొడుక్కోవలెను. గివన్నీ ట్రాఫిక్ రూళ్ళు. ఒకటికి 10 మాటల పోలీసులు చెప్తూనే ఉంటారు. అయినా కానీ కొందరికి ఇవేం సేవలు పడతాయి. సరే, ఇదంతా పక్కకు పెడితే రోడ్డు మీదకి పోతే సాల్ ఏదో ఒక జాగల ట్రాఫిక్ పోలీసులకు బండ్లు కార్లు నడిపేటోళ్లకు నడుమ కీసులాటలు నడుతూనే ఉంటాయి. అగో గసంటిలోల్లే పట్నంలో అయింది. ఒకళ్ళు పర్షాన్ పర్షాన్ చేసిండు. చూడుర్రి మీరు కూడా.
అగో ఈ పిల్లగాడేంది నడి రోడ్డు మీద పిస్స పిస్స చేత్తాండు? ఓ తమ్మి, అయ్యో ఇటీను ఏమాయే గట్ల చేత్తానవేంది?
నెంబర్ ప్లేట్ వెనకాల మాస్క్ ఉండే నాకు నిన్న వర్షం వచ్చింది కదా, నా హెల్మెట్ మిస్ అయిపోయింది వానలో. అయితే నేను బండాడు ఆపుకున్నా, సిగ్నల్ పడ్డదని ఆపుకున్నా, వెనకాల జస్ట్ మాస్క్ ఉండే అన్న. నన్ను వచ్చి నా గల్లామట్టం పట్టుకొని ఇక్కడ చెట్టు ఇంపేసి ఇక్కడ మొత్తం చూడను ఎట్లా పట్టిన కాట్లు.
అయ్యో ఏడవకు ఏడవకు, మొగ పిల్లగాడు ఏడ్తాడే గట్లా, ఫస్టు కండ్లు తుడుచుకో నువ్వు. కాదు మరి నీకేమన్నా అంటే కోపం వత్తది గాని బండికి మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు గది చెప్పరాదు?
నిన్న నా ఇది పోయిందన్న. అయితే చెట్ల నుంచి సంద నుంచి ఏడ నుంచి కొడితే ఆడ నుంచి ఫోటో కొడుతున్నా. హెల్మెట్ లేకపోతే 100 రూపాయలు కొట్టాలన్నా, 200 కొడుతున్నా, ఎట్లా కొడితే అట్లా చలాన్ కొడుతున్నా. రోజుకి చేసేదే 800 1000 రూపాయలు. కాలేజ్ పోయి వచ్చిన తర్వాత అది కూడా నేను చదువుకుంటా. ఆ పైసలు కూడా ఇలా రోజు ఒక్క ఫోటోకి 200-300 ఇవ్వాలంటే ఏడు నుంచి తెచ్చిస్తాను.
అయితే సినిమా మీకు సమజైందో అనొల్లా అంతా నేను చెప్తా. జూబ్లీహిల్స్ నుంచి దుర్గం చెరువుకు పోతుండట గీ రాపిడో డ్రైవరు. పాపం పొద్దుగాల కాలేజీకి పోయి మాపటిలి బండి కిరాయికి నడుపుకుంటాడట. మంచిదే కాని ఈ పిల్లగాడు నియత్తగా పోవాలే కదా, కాని బండి నెంబర్ కనబడకుండా దానికి మాస్కు తొడిగిండు.
మాస్క్ అంటే ముక్కుకు పెట్టుకోవాలే గాని బండికెందుకు పెట్టిండు కదా. పోలీసులు ఆపిర్రు. మాస్క్ పెట్టినందుకు బండి పట్టుకున్నారు. ఖాతం. ఈయనకు కోపం వచ్చింది, బాధ అనిపించింది, అన్నీ ఒకటేసారచ్చినాయి. ఇక నేను జత్తా, నన్ను బతకనియ్యరు, ఈ శలాన్లు కట్టి కట్టి నేరి పడుతున్నా అని రోడ్డు మీద గిట్ల గాయి గాయి చేసిండోళ్ళ. ఇంకేమంటుండో ఇనుర్రి మీరే.
పైగా ఈ ఏరియాలో మరీ ఎక్కువ ఎడబడితే ఆడ ఎడబడితే ఆడ ఆటోమేటిక్ కెమెరాలు అన్ని చలాన్లే కొడతారు. ఖాళీ అది మాస్క్ ఒక్క ఉండే దానికే కింద పడేసి ఎందుకు ఉంచుకోవాలన్నా మన నా బండి? నేను అప్పటికి చెప్పినా వెనకాల లేడీస్ ఉన్నారన్నా, టైం అవుతుంది నేను పోవాలి, ఆమె మళ్ళీ నా ఐడి బ్లాక్ చేపిస్తుంది, రోజు ఇదే పని చేసుకోని బతికేట ఉన్నాను అది కూడా చెప్పినా అన్న. అయితే తిట్టి నా చుట్టూ కూడా ఉంచుకొని కొట్టి బండి ఉంచుకునేంత అవసరం ఏమొచ్చిందన్న. ఆడికి పోయిన తర్వాత ఆఖరికి నేను చచ్చిపోతా అని చెప్తే కూడా నా బండి నాకు ఇస్తలేరన్న.
అగనట మొత్తానికి ర్యాపిడో డ్రైవరు జరసేపు రోడ్డు మీద గిట్ల చేసి అందర్నీ పరిశాన్ పరిశాన్ చేసిండు. సరే, ఈయన బాధపడుతుంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది. మరి ట్రాఫిక్ రూలు కూడా పాటించాలే కదా తమ్మి. ఉత్తపచ్చిగా నీకు శలాన్లు ఎవ్వరు రాస్తారు చెప్పు? నీ బండి కరెస్ట్ అయితే గల్లా ఎగిరేసి మరీ సూయించాలే గాని గిట్ల ఏడవచ్చునా? ఇగో గిట్లున్నదొల్లా గీ పిల్లగాని పరేషాని. మరి ఇండ్ల ఎవరిది తప్పు మీరే డిసైడ్ చేయండి.
ఏం చేసినా ఇంతకంటే ఎక్కువ ఇలా కాడ 10 రూపాయలు అయితే అడుగుతలేను కదా అన్న, ఎవరన్నా తింటా అని అయితే చెప్తలేను కదా. నా బండికి ఆర్సీ లైసెన్స్ అన్ని ఉన్నాయన్న, అన్ని ఉంటేనే అప్పుడు ఐడి కూడా ఇస్తాడు, లేకపోతే ఐడి కూడా ఇయ్యడన్న. మీరు చూసిరు కానీ ఇందాక ఇట్లా కింద పడేసి పడేసి కొడుతుండు, మీరు చూడలేదా అన్న?
నువ్వేం పని చేస్తున్నావు?
నేను ఇబ్రాహీంపట్నంలో చదువుకుంటున్నానా, ఈవినింగ్ ఈవినింగ్ ఇట్లా ర్యాపిడో చేసుకుంటానా, నాది హాఫ్ డే కాలేజ్. అయితే ఇప్పుడు నా బండి ఇయ్యారంట అన్న, వాళ్ళే ఉంచుకుంటారంట. సరే సార్ ఉంచుకోరు, ఇంకా ఇంతకంటే నేను కూడా ఏం చేయలేను, నేను పిఎస్లో కంప్లైంట్ ఎత్తుకొని నేను కూడా వెళ్ళిపోతా అని చెప్పి నేను కూడా వచ్చేసిన సార్.
స్కూల్ అయిపోతే ఇప్పుడు మనం అర్జెంటుగా కడప కడపకు పోదాం పారి. ఆడ కలెక్టర్ ఆఫీస్ ఉన్నది కదా, గా కలెక్టర్ ఆఫీస్ కాడికే పోవాలి. ఎందుకంటారా, ఆ ఆఫీస్కు సిట్టి పొట్టి పిల్లలు వచ్చిండ్రు. బుక్కులు పట్టుకుని బడికి పోవాల్సిన వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి నిలబడ్డారు. మరి వాళ్ళు ఆడికెందుకు వచ్చిర్రు? వాళ్ళకి అక్కడేం పని? ఏమన్నా కష్టం వచ్చిందా? గవన్నీ మీకు చెప్తా వారి.
ఇగో ఇదే కడప కలెక్టర్ ఆఫీసు. అగో పిల్లలు చూడుర్రి, అయ్యయ్యో చూసినవా, ఆఫీసు ముందు నిలబడ్డారు కదా కాగితాలు పట్టుకొని. ఇంతకు ఆ కాగితాలల్లా ఏం రాసున్నదబ్బా, చదువుదాం మనం కూడా. మా ఊర్లనే మా బడి కావాలే, 1 నుంచి 5 వరకు చెన్నపల్లిలోనే ఉంచాలే. ఇంకా షాన్నే రాసుకొచ్చిర్రు. ఇక వీళ్ళ రందేందంటే వీళ్ళు చెన్నపల్లి ఊరోళ్ళు. ఈ ఊర్లే లింగుం లిట్కుం అనుకుంటా ఒక్కటే సర్కార్ బడున్నది. ఇక్కడోళ్లకు ఆ బడే దిక్కు. అయితే బళ్ళె పిల్లలు తక్కువతాననుకున్నారో ఏందో గాని చెన్నపల్లిలో ఉన్న సర్కారు బడిని వెంకటాపురంకు పట్టుకపోయిర్రు. మరి ఇక్కడోళ్ళకి అవస్థ అవుతుంది కదా. అందుకే మా బడి మాకు కావాలే, మా పిల్లల రాతలు మారాలే అనుకుంటా ఆ ఊరి జనాలు రోడ్ల మీదకి వచ్చిర్రు. 2-3 వారాల సంధి ధర్నాలు చేత్తాండ్రు. అయినా దేకినోడు లేడు. అందుకే లాస్టుకు ఇగో గిట్ల కలెక్టర్ ఆఫీస్ కాడికచ్చి బాధలు చెప్పుకుంటుర్రు. ఇక ఇనాలే మీరు కూడా.
మాకు 1, 2, 3, 4, 5 తరగతి వాళ్ళకు ఇద్దరు టీచర్లు, మా పిల్లోళ్ళు మా స్కూల్లో ఉండేవారు. మా స్కూళ్ళు బాగున్నాయి, మా వసతులు బాగున్నాయి. ఇప్పుడు మాకు తెలియకుండా దొంగ సంతకాలు పెట్టి ఎంబీఓ సారు, ఎంబీఓ 2 ఇద్దరు కలిసి దొంగ సంతకాలు పెట్టుకొని దొడ్డి దోవన విలీనం చేసి ఎస్ వెంకటాపురంలో స్కూలు బాగాలేదు, కంప చెట్లు ఉన్నాయి, బాత్రూమ్ లేదు, నీటి వసతి లేదు. మా పిల్లలు మా స్కూల్లో మేము ఎక్కడికి వెళ్ళి కూలీలకు పోయి రాత్రి 8 గంటలకు వచ్చినా కానీ మా పిల్లోళ్ళు మా ఇంటికాడ 8 కానీలే మా ఇంట్లోనే కూర్చొని ఉంటారు. ఇప్పుడు మాకు భయం ఏంటంటే ఒక వంక ఉంది, ఆ వంకలో రేపు వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు ఎవరో ఒకరు తొంగి చూసా దొబ్బుతురు పిల్లోళ్ళని నమ్మేదానికి లేదు. ఎవడో ఒకరు దొబ్బినప్పుడు అప్పుడు మా పిల్లోళ్ళ ప్రాణాలు పోతే వీళ్ళు చెలగాట మారినట్టు ఉంటుంది.
అగనట నిజంగా ఈ వీళ్ళను చూస్తుంటే నాకు ఓ దిక్కు పానం కలుక్కుమంటాంది, ఇంకో దిక్కు జరంత గర్వంగా కూడా అనిపిత్తాంది. బడి కోసం, పిల్లల చదువుల కోసం, ఊరి కోసం ఇక్కడ జనాలు గిట్ల కొట్లాడుతుర్రంటే నిజంగా మెచ్చుకోవాల్సిందే కదా. మరి మెచ్చుకోర్రి.
వచ్చిర్రా నాయన, మీకోసమే ఎదురు చూస్తున్నా. ఎవరి కోసం అంటారా? దొంగలు దొంగలల్లా. మరి వాళ్ళు ఇయ్యాల ఏ ఘనకార్యం చేసిర్రో చూడాలే కదా. పారి మరి వాళ్ళ కాడికే పోయి అరుచుకుందాం.
అగో పోలీసుల వెనక చేతులు కట్టుకొని మోకాళ్లకు చికెన్ ముక్కలు పార్సల్ కట్టే కవర్లు కప్పుకొని నిలబడ్డారు చూడు. గమ్మత్తిగా కప్పిరు కదా వాళ్ళ మోకాల మీద. వాళ్ళు దొంగలే, హైదరాబాద్ దొంగలు. ఈ తోడు దొంగలు షిల్కగూడోళ్ళు. వీళ్ళ బ్యాచ్లా ఒక పోరడు కూడా ఉన్నాడట. ముగ్గురు కలిసి బండిని బుయ్ బుయ్ అని దోలుకుంటా గొలుసులు ఫోన్లు ఎత్తుకబోతారట. గిట్లనే ఒక పెద్ద మనిషి కాడ ఫోన్ ఎత్తుకబోతుంటే పోలీసులు దొరకబట్టిర్రు. దొంగలు దొరికినాక చూడు సుద్దపూసలెక్క చేతులు కట్టుకొని ఎట్లా నిలబడ్డరో.
అఫెన్స్ అయిన ఒక 24 అవర్స్ లోపలనే నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఆ నేరస్తులు కూడా పాత నేరస్తులు, వాళ్ళకి ప్రీవియస్ నేర చరిత్ర ఉంది. అందులో వచ్చేసి A1 అతను వచ్చేసి రవితేజ, అతను చిలకలగూడ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటరు. అతని మీద ఇంతకుముందు 2 కేసులు ఉన్నాయి. ఒకటి ఆర్పిఎస్ పోలీస్ స్టేషన్లో ఒక స్నాచింగ్ కేసు ఉంది, అదేవిధంగా ఒక మర్డర్ కేసు కూడా ఉంది చిలకగూడ పోలీస్ స్టేషన్లో. రెండో అతని పేరు వచ్చేసి చంద్రకేశవులు, అతను కూడా పాత నేరస్తుడు. అతని మీద 2 కేసులు ఉన్నాయి. అతను ఒక ఓఈసీడీ పోలీస్ స్టేషన్లో ఒక 307 కేసులో ఉన్నాడు. తర్వాత ఒక పెట్టి కేసులో కన్విక్ట్ అయి ఉన్నాడు. వీళ్ళు తర్వాత ఇతరుతో పాటు ఒక బాయ్ జూనియర్ ఉన్నాడు, అతని మీద నేర చరిత్ర లేదు, ఫస్ట్ వీళ్ళతో కలిసి చేసినాడు.
ఇగిప్పుడు తిరుపతి జిల్లా దొంగల కథ చూద్దాం. వాళ్ళ గురించి చెప్పకుంటే ఫీల్ అయ్యేటట్టున్నారు. ఆ పోలీసార్లు ఇక వాళ్ళను కూడా పట్టుకరార్రి, కాదు కాదు గుంజుకరార్రి. వీళ్ళట్లా ఎవలన్నా ఆడోళ్ళు సింగిల్గా నడుచుకుంటా పోతే వాళ్ళ మెడల ఉన్న గొలుసును గుంజుకపోతారట. ఇది ఫస్ట్ సారి కూడా కాదు, ఇద్దరుకు శానా మాట్లా ఇట్లా చేసిర్రు. జైలు కూడా పోయిర్రు, చిప్పకూడు కూడా తిన్నారు. అయినా బుద్ధి రాలే. జైల్లా కొత్త కొత్త ఉపాయాలు నేర్చుకుని ఇంకా రెచ్చిపోయిర్రట. కానీ ఏదో ఒకనాడు దొరకవలసిందే కదా, మళ్ళా దొరికిర్రు. కాదు చూస్తుంటే ఒక్కొక్కడు అట్టకట్ట ఉన్నాడు, మంచిగా పనిచేసుకొని బతకనట. ఈ దొంగతనాలేంది, ఈ దేడిది మాకు పనులేంది? ఈ దొంగతనాల కోసం చేసే సాహసాలు ఏదన్నా మంచి పనుల చూయిస్తే ఏమైతదో ఈ దొంగగాళ్లకు కదా.
హరహర మహాదేవ శంభో శంకర. అసలు ఈ ఏడాదంతా జాతరలే జాతరలు పోర్రి. మొన్నటిదాకా కుంభమేళ నడిసిందా, ఇక సమ్మక్క సారక్క జాతర కూడా వత్తాంది మనకెళ్ళి. ఇక ఇప్పుడు అమర్నాథ్ యాత్ర షురుగానే అయింది. ఫస్ట్ బ్యాచ్ బయలుదేరింది కూడా. పారి మరి ఈ యాత్ర గురించే చెప్పుకుందాం మనం.
బంబం భోలే అనుకుంటా మహాశివుణ్ణి దలుసుకుంటా శివభక్తులు అమర్నాథ్ యాత్రకు బయలుదేరిర్రు. జమ్మూ కాశ్మీర్లో ఉన్న యాత్ర బంగ్లా కాంచెల్లి ఫస్టు బ్యాచ్ను పంపిర్రు Kashmir lieutenant governor Manoj Sinha sir. జెండా ఊపి వాళ్లను సాగదోలిండు. ముందుగాల 5880 మందిని పంపిర్రు మంచు శివలింగం దర్శనం కోసం. ఆగస్టు 9 దాకా 38 రోజులు నడుత్తది యాత్ర. ఈతాప బందోబస్తు గట్టిగానే పెట్టిర్రు. అటు పైల్గా ఉగ్రదాడి జరిగే కదా, అందుకే చరిత్రల ఎన్నడూ లేని తీర్లా ఈ తాప గట్టి సెక్యూరిటీ పెట్టిర్రు. ఇక నడమ నడమ భక్తులకు తక్లీఫులు కాకుండా సౌలతులవి మంచిగానే చేసిరట. అమర్నాథ్ యాత్ర జీవితంలా ఒక్కసారన్నా చేయాలనుకుంటారు. హిమాలయాలల్లో ఉన్న అమర్నాథ్ గుహలల్లా కొలువైన కైలాసనాథుని దర్శించుకునేందుకు ఎన్ని తిప్పలైనా పడతారు. అసలైతే ఈ బస్సులు బండ్లు పోయేది కొంత దూరమే, అటెనక గుట్టలు రాళ్ళు రప్పలు దాటుకుంటా కట్టెలు పట్టుకొని నడుచుకుంటా మీదికి పోవాలే. నడవలేనోళ్ళు గుర్రాల మీద పోవచ్చు.
ఇంత తక్లీఫ్ అయినా గాని లక్షల మంది అత్తుంటారు. మీరు కూడా తీరుబాటం చూసుకొని మంచు శివయ్యను చూసిరారి.
అవును, మీకు డప్పు కొట్టనొచ్చనల్లా? పోనీ డోలు కొడతారా? డోలు డోలు ఎందుకవ్వా అంటారా? ఏం లోదల్లా, మన ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ ఉన్నాడు కదా, సారు డప్పు కొట్టుడు డోలు వాయించుకుంటా ధూమ్ధామ్ చేసిండు. మరి సార్ అట్లా చేసినాక మనం చెప్పుకోకుంటే ఎట్లా, మీకు సూయించకుంటే ఎట్లా కదా. మరిగా పోసిబాబు ఇంటికి.
అయితే మంగళారం నాడు సీఎం సారు మల్కపెల్లిల పింఛన్లు వంచిండు కదా. పన్ల పని శర్మకారుడులా పోషిబాబు ఇంటికి పోయిండు. ఇక ఆయనను కార్ల కూసోబెట్టుకొని ఇంటికి తోలుకపోయి మాట ముచ్చట పెట్టిండోలా. అగో వాళ్ళిద్దరు నడుమ నడిచిన ముచ్చట్లు ఇనుర్రి మీరు కూడా.
ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు.
ఇక పోషిబాబు ఇంటికి రాగానే చంద్రబాబు సార్కు డప్పులు డోళ్ళు కనపడ్డాయి. ఇక ఒక్కొక్క వాటిని కొట్టుకుంటా టెస్టు చేసిండు. అగో పోషిబాబు చెప్పుడు, చంద్రబాబు సారు కొట్టుడు.
ఇది ఏ చర్మం? ఇది
ఇది మ్యాక్స్ చర్మన్ సార్.
ఇది మేక చర్మం.
ఇవి మ్యాక్స్ చర్మన్ అండి.
ఇది
ఇవేమో గేట్ చర్మన్ అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా,
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంకురాత్రికి ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి.
అయితే పోషిబాబు చెప్పులు కూడా కుడతాడట ఈయన్నే. ఎట్లా కుడతాడులా, ఏంది కథ, ఆమ్దాని ఏంది, గివన్నీ కూసోని అరుసుకున్నాడు సీఎం సారు.
దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి. ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి, ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి.
అసలు ఏమన్నా ముచ్చట పెట్టిండా? పోషిబాబు ఇంట్లకు పోయి ఇల్లంతా కలియదిరిగి కష్టాలేంది నష్టాలేంది ఇంకా ఈయనకు చేయవలసిన సాయమేంది గివన్నీ అరుసుకున్నాడు. అక్కడికక్కడనే కలెక్టర్కు ఆర్డర్ కూడా చేసిండు పోషిబాబు కుటుంబాన్ని రేవులకు పట్టుకరావాలని.
ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి, అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలా వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా? నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి, పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను.
ఇక ముఖ్యమంత్రి సారే స్వయంగా పోషిబాబును కార్ల కూసోబెట్టుకొని ఇండ్లకు పోయి ఇట్లా ముచ్చట్లు పెట్టుడుతోనే ఆ ఊరు ఊరంతా సంబరాలు చేసుకున్నది పో. అన్నట్టు ఇవాళ చంద్రబాబు సారు సొంత నియోజకవర్గం కుప్పంకి పోయిండు కదా, ఆడ డెవలప్మెంట్ పనులను షాల్ చేసిండు. మొత్తానికి చంద్రబాబు సారు ఈ వయసులో కూడా రికాం లేకుండా దినాం రాష్ట్రమంతా రౌండ్ ఎత్తానంటే చిన్న ముచ్చట్నా కదా.
ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. ఇప్పుడు తిరుమలకు పోదాం రారోల్లా. తిరుమల అనగానే ఎంకన్న దర్శనానికి అనుకునేరట్లా? ఎంకన్న దర్శనం కాదు, సిర్తపులి దర్శనం చేసుకోవాలి. అరే అవంటే అగో మన కోసమే మిట్కు మిట్కుమని చూస్తాంది. పోయి దానికో దండం పెడదాం రారి మరి.
ఆగాగాగో గోడ మీద చూడుర్రి, పిల్లో కోతో అనుకోగల్లా కాదు, పులి, చిరుతపులి. అరే అవ్వంటే మంచిగా గోడ మీద కూసోని బిలిబితిరి దాని లెక్క చూత్తాంది. తిరుమలలా అన్నమయ్య బంగ్లా దగ్గర గాయ గాయ తిరుగుతాంది. ఇక మళ్ళా దానికేమనిపించిందో ఏం పాడో లటుక్కుమని గోడెక్కి కూసున్నదోలా అచ్చిపోయేటోళ్లను లెక్క పెట్టుకుంటా కూసున్నది కావచ్చు. ఇక అటెన్క అడవి ఆఫీసర్లొచ్చి సైరన్ మోగితే అది ఆడికెళ్ళి జంగల్లకు మారిపోయింది. ఈనాడు తిరుమల చుట్టూ చిరుతపులులు బగ్గ తిరుగుతున్నాయోల్లా. మొన్నటికి మొన్న మొదటి ఘాట్ రోడ్ మీద చిరుతపులి బ్రిడ్జెక్కి అటు ఇటు తిరిగింది. ఇప్పుడేమో ఇది. అంతకు ముందుగాల కూడా పులులు భక్తులకు ఎదురుపడ్డాయి. ఇంకా నయం ఈ పులి ఎవ్వల్నేం చెయ్యలే, అది వేరే కయ్యాల ఉన్నట్టున్నది, దాని తొవ్వకు అది పోయింది.
ఇవి ఇయాల్టి Kathrnak Varthalu. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మస్తు మస్తు వార్తలు పట్టుకొత్తా. ఉంటా మరి, టాటా.